హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అంటే చాలా టేస్ట్గా ఉండే పుదీనా రైస్ చూపించిపోతున్నానండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లో పెడితే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకుని వస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. దీనికోసం ముందుగా టూ టేబుల్ స్పూన్ వరకు నూనెని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకుని అలానే శనగపప్పు, మినగపప్పు వేసుకుని టూ మినిట్స్ మంచిగా దోరగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ మంచిగా వేగాలి. ఈలోపు మనం మంచిగా పుదీనానంతా కడిగి పెట్టేసుకుందాం. ఆకుకూరలు ఎప్పుడైనా టూ టైమ్స్ కడుక్కోవాలండి. మంచిగా కడుక్కుని నేను మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టుకుందాం. ఒక ఉల్లిపాయనైతే చిన్నగా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసానండి. అలానే కరివేపాకు, అలానే పచ్చిమిర్చి వేసానండి. పోపు దినుసులన్నిటిలోని మంచిగా కలిసేలాగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలంతా మగ్గిన తర్వాత మనం పుదీనా ఆకులు ఇప్పుడు మిక్సీలో పెట్టుకున్నాం కదండి, చూసారా? ఈ విధంగా జ్యూసీగా వస్తే సరిపోతుంది. ఇలా పోపు దినుసులన్నీ మగ్గిన తర్వాత మనం జ్యూస్ చేసుకున్నది పుదీనాది మొత్తం అంతా పేస్ట్ వేసేసి కలుపుకోవాలండి. పుదీనా పచ్చి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. ఆల్రెడీ రైస్ పక్కన పెట్టుకున్నదంతా మొత్తం అంతా దీంట్లో వేసుకుని కలిపేస్తున్నానండి. అంతే, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక్కొక్కసారి కూర మనకి త్వరగా అవ్వదు కదా, అలాంటి టైంలో ఇది మనం మంచిగా చేసి పెట్టేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. పుదీనా రైస్ అయితే మంచిగా రెడీ అయిపోయింది.